అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు. ఎట్టిస్తాం గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తల పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు పంపుతాం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావజాలం గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ఈ వీడియోలో మాట్లాడినటువంటి వ్యక్తి ఒక బాధ్యత గల కేంద్ర మంత్రిగా ఉన్నాడు, బండి సంజయ్. ఈయన మనువాదుల పార్టీలో, విభజించు పాలించని సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో, ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలో మంత్రి. ఈయన మాట్లాడతాడు. మరి గద్దర్ అంటేనే ఒక బ్రాండు, గద్దర్ పేరే ఒక అవార్డు. ఈ గద్దర్కి నువ్విచ్చేది ఏందా ఆ బొచ్చు అవార్డు చెప్పు? ఈరోజు కొన్ని లక్షల గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నటువంటి విప్లవ పావురం గద్దర్ గారు. ఆయన మీరిచ్చేటటువంటి పద్మశ్రీ అవార్డు ఆయనకు సరిపోదు, తెలుసుకో బండి సంజయ్. గద్దర్ గారు ఏమన్నాడంటే, నా దేశంలో నా ప్రజలు ఎంతకాలము మనుషులుగా గుర్తించబడరో మరి అంతకాలము ఈ తిరుగుబాటు విప్లవం పాడుతూనే ఉంటాను. నా జాతి నా వారసత్వాన్ని కొనసాగిస్తుంది, కాబట్టి దీనిలో తిరుగులేదు అని మాట్లాడటం జరిగింది.